వలసిందిగా కోరుతున్నాము.
నమస్తే సార్. నమస్తే సార్, నా పేరు బోకం అనిత. నేను విశాఖపట్నం జిల్లా నుండి వచ్చాను. నేను ఈ megadsc 2025లో 3 కేటగిరీ పోస్ట్ నేను రాశాను. School assistant biology, TGT biology, TGT science మూడిట్లో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది సార్. నాకు thank you sir. ఇది ఎందుకు పాసిబిలిటీ అయ్యిందంటే, ఫస్ట్లీ మాకు ప్రూవ్ చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చిన మన honourable CM sir and HRD minister Lokesh సార్కి చాలా very very special thanks sir. ఎందుకంటే ఏదైనా మనిషికి ఒక చిన్న అవకాశం ఇస్తేనే కదా సార్ ప్రూవ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. మీరు మాకు ఆ megadsc 2025 ద్వారా ఆ ఛాన్స్ ఇచ్చారు sir. As a married women and with a single child, ఈ డిఎస్సిలో సాధించడం నేను చాలా మంచి ఆపర్చునిటీగా అనుకుంటున్నాను సార్. సో ఎందుకంటే సార్, ఆఫ్టర్ మ్యారేజ్ ఏమంటారంటే, ఆఫ్టర్ మ్యారేజ్ ఉమెన్ ఏం సాధించగలరు, లేదు ఇంట్లోనే ఉండండి, మీరు చదివినా కూడా మీకు జాబ్ రాదు అంటారు. బట్ అది నేను రాంగ్ అని ప్రూవ్ చేయగలిగాను. మెయిన్లీ ఏంటంటే మీ వల్ల, మీరు ఏదైతే ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి విత్ ఇన్ 45 డేస్లో ఎగ్జామ్ కండక్ట్ చేసి అనుకున్నట్టుగానే మెరిట్ లిస్ట్, సెలక్షన్ లిస్ట్ మొత్తం క్లియర్ కట్గా పారదర్శకంగా నిర్వహించినందుకు thank you very much sir. And ఈ డిఎస్సి వల్ల నాకు కేవలం జాబ్ మాత్రమే కాదు, మీ వల్ల నాకు సొసైటీలో రెస్పెక్ట్ కూడా రెండింతలు అయ్యింది. ఈవెన్ my self confidence కూడా ఇంప్రూవ్మెంట్ అయ్యింది. Thank you very much to HRD minister specially. And నా my question to honourable HRD minister Nara Lokesh సార్కి. సార్, రీసెంట్గా మీ ఈవెంట్స్లో నేను చాలా చూశాను, లైక్ మీరు జెండర్ సెన్సిటివిటీ గురించి తరచూ మాట్లాడడం నేను గమనించాను. స్కూల్ ఎడ్యుకేషన్లో ఈ జెండర్ సెన్సిటివిటీ కరికులంలో మనం ఇంట్రడ్యూస్ చేసి సో that పిల్లల్లో కూడా సమానత్వం, ఇంకా వాళ్ళలో కూడా ఒక రెస్పెక్ట్, అంటే జెండర్ ఈక్వాలిటీ మెయిన్ అది సార్, సమానత్వం ఇంకా రెస్పెక్ట్ అనే విలువలతో కూడిన విద్యార్థులు మనం తయారు చేయాలి అంటే మీ లీడర్షిప్లో ఏ విధంగా మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు సార్ ఈ జెండర్ సెన్సిటివిటీ అనేది? ఇదే నా క్వశ్చన్ సార్.
మళ్ళీ బ్రహ్మనికి నాకు కూడా చిన్న వయసులోనే పెళ్ళయింది. బ్రహ్మని నా తర్వాత స్టాన్ఫర్డ్లో చదువుకుని హెరిటేజ్కి వచ్చిన తర్వాత నన్ను బయటికి గెంటేసి ఇప్పుడు ఆమె ఎండి అయిపోయింది. ఇప్పుడు నా క్రెడిట్ కార్డ్ బిల్స్ అంతా బ్రహ్మనే కడుతుందమ్మా. నేను రోడ్ల మీద తిరుగుతున్నా, నా బిల్స్ అంతా ఆమె కడుతుంది.
సమాజంలో మార్పు రావాలంటే మన ఇంట్లో మార్పు రావాలి. సమాజంలో ఏ మార్పు మన అందరూ ఆశిస్తున్నామో ఆ మార్పు మనలో మొదలవ్వాలని బలంగా నమ్మే వ్యక్తిని నేను. మా ఇంట్లో చూశాను మహిళల్ని ఎట్లా గౌరవిస్తారు. మా తాతగారి దగ్గర నుంచి బాబు గారి వరకు నేను చూశాను. వాళ్ళ దగ్గర నేర్చుకున్న వ్యక్తిని నేను. నేను ఎన్నో దేశాలు తిరిగా, ఎన్నో రాష్ట్రాలు తిరిగా. నేను బలంగా నమ్మేది దాడులు తగ్గాలంటే కేవలం చట్టాలు చట్టాలు అమలు చేస్తామే కాదు, మహిళల పట్ల గౌరవం పెంచాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల పైన ఉంది. అందుకే నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు first class, second class text books మార్చాం. అంటే ఆ ఫోటోలు మార్చాం. ఇంటి పనులు చేసే ఫోటోలు 50% మగవాళ్ళు, 50% ఆడవాళ్ళని నేను మార్చాను. అంతేకాకుండా కేజీ నుంచి పీజీ వరకు జెండర్ సెన్సిటివిటీ క్లాసెస్ ఏర్పాటు చేయాలి. తెలుగు వాడక భాషలో కొన్ని పదాలు ఉంటాయి. గాజులు తొడుక్కున్నావా, చీర కట్టుకున్నావా, అమ్మాయిలాగా ఏడవద్దు, ఇది ఎప్పుడైనా నాకు బాధ కలుగుతుంది, అది పోవాలి. ఆ వాడక భాష మనం మార్చుకోవాలి. నేను ఇప్పుడు కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పటి దగ్గర నుంచి నేను దీని గురించి మాట్లాడేవాడిని. ప్రజాప్రతినిధులు కూడా మహిళల్ని గౌరవించాలి. ఏనాడు ఇలాంటి పదాలు వాడకూడదు. అప్పుడే సమాజంలో మార్పు వస్తుందని నేను నమ్ముతున్నా తల్లి. తొలి అడుగు మొదటి సంవత్సరంలో వేసాం. రాబోయే 4 సంవత్సరాలు మీరు చూస్తారు, పీజీ వరకు జెండర్ సెన్సిటివిటీ క్లాసులు ఏర్పాటు చేస్తాం. అంతేకాదు, మొన్న ఉచిత బస్ ప్రయాణం కార్యక్రమం ప్రారంభించినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా నేను కోరాను, ఏ సినిమాలో టీవీ షోలో ఈ పదాలు వాడితే అది ఆంధ్ర రాష్ట్రంలో రిలీజ్ చేయకూడదు సార్, ఒక కొత్త మంచి చట్టం తీసుకొద్దామని కోరాను. అది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పరిశీలనలో ఉందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.
Thank you sir. అన్ని ప్రశ్నలు అటే అయిపోతున్నాయి, ఇటు మమ్మల్ని కూడా అడగొచ్చు కదా, మేము అడుగుతామంటున్నారు సార్. ఇటువైపు నుంచి ప్లీజ్ మైక్ ఆన్ చేయండి.
హలో, మాధవ్ గారిని అడుగుదాం అనుకుంటున్నాను.
ఎవరిని అడగాలనుకుంటున్నారండి? మాధవ్ సార్.